అంటే 14 సార్లు వాయిదా పడింది అనేది ఒక లెక్క బయటకు వచ్చింది ఈ సినిమాకి సంబంధించి.
అవును.
సరే, రేపు రిలీజ్ ఉంది, ఈ నెలాఖరికి రిలీజ్ పెట్టుకున్నారు. రిలీజ్ ఉంటుంది అనేది బలంగా వినిపిస్తున్నటువంటి మాట. పార్ట్ 1 అంటున్నారు దీన్ని. జ్యోతికృష్ణ కంక్లూడ్ చేశాడు సినిమాని. అయితే ఇక్కడ పండగ సాయన్న ప్రస్తావన ఎందుకు వచ్చింది అంటే, ఈ కథలో హరిహర వీరమల్లు పాత్ర రాబిన్హుడ్ తరహా క్యారెక్టరు అనేది చెప్పాడు ఆయన. పండగ సాయన్న మహబూబ్ నగర్ జిల్లా నుంచి వచ్చినటువంటి ఒక యోధుడు. అతనికి కూడా రాబిన్హుడ్, తెలంగాణ రాబిన్హుడ్ అనేటువంటి ఒక టైటిల్ ఉంది. అందుకని ఆ పాత్రతో పోలుస్తున్నారు. అయితే ఇక్కడ నిజాం ప్రభువుల కాలంలో ఆయన చంపివేయబడ్డాడు అనేది కథ పండగ సాయన్నది. అక్కడేమో వాళ్ళు గోల్కొండ నవాబుల కాలం నాటి కథ అని చెప్తున్నారు. ఇలా కొన్ని పోలికలు ఉన్నాయి, పోలికలు లేవు అని నేను అనటం లేదు. ఇది ఇంకో లింక్ కూడా ఉంది. ఇంకో లింక్ ఏంటంటే, ఈ కృష్ణదేవరాయల కాలం నాటి కథ అని చెప్పడానికి ఇంకొక రీజన్, బహమనీ సుల్తానులతో నిరంతరం తలబడినటువంటి కృష్ణ అంటే రాయలవారి సంస్థానం, ఆ సంస్థానం ఆవిర్భావం జరిగినటువంటి హరిహర బుక్కరాయలు వాళ్ళ ఆ పేరు మీదుగా ఈ టైటిల్ వచ్చింది కాబట్టి అదొక నేపథ్యం ఉంది దీనికి, ఒక చారిత్రాత్మక పాత్రే ఇది అని చెబుతూ అదొక లింక్ ఇస్తూ కొంతమంది మాట్లాడారు గతంలో. ఈ హరిహర వీరమల్లు అంటంలో ఆ హరిహర అనేది అక్కడి నుంచి పట్టుకొచ్చారు అని, కృష్ణదేవరాయల వంశంపు మూల పురుషుడు ఆయన, అక్కడి నుంచి తీసుకొచ్చారు ఈ క్యారెక్టర్ని అనేది ఒక కథ. అయితే చాలా సందర్భాల్లో చాలా పాత్రలు అలాగే పుడతాయి. అంటే అనేక ఎలిమెంట్స్ని కలిపి ఒక క్యారెక్టర్ డిజైన్ చేశారు. ఈ నేపథ్యం కొంత వాస్తవికంగా కనిపిస్తుంది, కానీ చరిత్ర వాసనలతో నడిచేటువంటి జానపద కథ హరిహర వీరమల్లు, అంతకు మించి వేరే ప్రాధాన్యత లేదు. దర్శకరత్న దాసరి నారాయణరావు గారు సర్దార్ పాపారాయుడు అనే పేరుతో ఒక సినిమా తీశాడు ఎన్టీ రామారావు గారితో. ఆ సినిమాలో ఆ పాపారాయుడు పాత్రకి ఇక్కడ సర్దార్ పాపన్న అనేటువంటి ఒక క్యారెక్టర్ ఉంది తెలంగాణ చరిత్రలో. ఈ పాపన్నకి ఆ పాపారాయుడికి ఏదైనా పోలిక ఉందా అనేటువంటి ఒక కన్ఫ్యూజన్ ఇప్పటికీ చాలా మందిలో ఉంది.
సర్వాయి పాపడు అంటారు. ఈ సర్వాయి పాపడు క్యారెక్టర్కి సర్దార్ పాపారాయుడికి ఏదైనా లింక్ ఉందా అనే ఒక మీమాంస ఇప్పటికీ చాలామందిలో ఉంది. అలాగే జగ్గయ్య గారు ఒక సినిమా తీశాడు, శభాష్ పాపన్న అని. ఆ సినిమాకి ఈ సర్వాయి పాపడి కథకి ఏదైనా లింక్ ఉందా అని పరిశోధనలు చేస్తున్న విద్యార్థులు తెలుసు నాకు. కానీ ఏమీ లేదు. జస్ట్ అలా ఒక చరిత్రని అడ్డం పెట్టుకుని అల్లినటువంటి ఒక జానపద కథ లాంటిది. అది ఫిక్షన్ టోటల్గా. సర్దార్ పాపారాయుడు టోటల్గా ఫిక్షన్. ఒక విప్లవకారుడు ఉంటే బ్రిటిష్ జమానాలో ఒక విప్లవకారుడు, అతను అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్ళిన తర్వాత అతని మీద నిందలు వేసినటువంటి ద్రోహులు వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఇప్పటి పాలక పార్టీల్లో చేరి వాళ్ళు మంత్రులు అయిపోయి చాలా పెద్దవాళ్ళు అయిపోయాక అతను రిలీజ్ అయ్యి ఆ కాన్ఫ్లిక్ట్ని తెర మీద చూపిస్తే బాగుంటుంది, జనాలు ఎమోషనల్గా ఫీల్ అవుతారు అనే ఉద్దేశంతో క్రాంతి కుమార్ గారి ఐడియా మేరకు డిజైన్ అయిన కథ అది. అంతకు మించి వేరే చారిత్రక నేపథ్యాలు ఏమీ లేవు దానికి.
ఓకే.
ఒక ఐడియా పుట్టింది ఆయనకి, ఆ ఐడియాని ఈయన డెవలప్ చేశాడు, ఈయన పద్ధతిలో డెవలప్ చేసి ఆ సినిమా తీశాడు. అది చాలా సెన్సేషనల్ హిట్ అయింది. అలా Hari Hara Veeramallu అనే సినిమా కూడా ఒకవైపు కృష్ణదేవరాయలు వంశానికి చెందినవాడా అని ఒక కల్పన, రెండో వైపు తెలంగాణ సాయన్న జీవిత కథలో నుంచి కొన్ని భాగాలు వాడారా అనేటువంటి అనుమానం ఒకవైపు కలిగించడంలోనే వాళ్ళ సక్సెస్ ఉంది. అలా కలిగించగలిగారు. ఇదే వీళ్ళు ఏం చెప్తారు, ఇది గోల్కొండ నవాబుల కాలంలో జరిగిన కథ అని చెప్తారు. గోల్కొండ నవాబుల కాలం నాటి కథ, దీనికి దానికి సంబంధం లేదు, ఒకటే పోలిక. ఆయన దాన ధర్మాలు చేశాడు, ఈయన దాన ధర్మాలు చేస్తాడు సినిమాలో. ఈ దాన ధర్మాలు చేయటానికి కావలసినటువంటి సంపదని కొల్లగొట్టుకుని